ఏరా బావా, ఏంటి సంగతి మరి?
ఈ పొద్దు రేపు నువ్వే చెప్పాలిరా సంగతులు, ఈ ఎండకు నా ఎటు వెళ్తాను చెప్పు.
ఎప్పుడు మీ ఇద్దరే మాట్లాడుకోవడం కానీ నాకు ఎప్పుడు అడిగారా?
బాధపడకే బామర్ది.
బాధ తేమో బాధపడకుండా బడా అవుతారు నీ భాష ముఖం. సరేరా, చెప్పురా ఏంటి సంగతులు మరి? చూడరా, నేను చెప్పాను అడుగుతున్నాడు రా, లేకపోతే అడుగుతాడు నీ పిల్లి ముఖం ఏదో. అబ్బా, నీతో గొప్ప బాధరా. అడిగితేమో ఇలా, అడగకపోతే అలారా బాబు, బుర్రా పాడు.
వీడితో ఇంతేరా బామర్ది, పల్లకుంటే మూగవాడు అంటాడు, మాట్లాడితేమో మంచివాడు కాదంటాడు. ఇలాంటి వాడు ఇలాంటి వాడు కదా.
అబ్బరే అమ్మ, నీకు గొప్ప వెటకరం నద్రే.
ఒరే బామర్ది, బామర్దితో ఎకసెకలు మాసం కూరలో గసగసలు లేకపోతే బాగుండదురా బామర్ది. ఓ అక్క నివాని బామర్ది.
అబ్బా ఓ అమ్మ, నువ్వు ఇలా సెటాలు వేస్తున్నావు?
సెటైర్లు నేను కాదురా, ఇదో మా బామర్ది బాగా వేస్తాడు సెటైర్లు.
ఏంట్రా తమ్ముడు, నువ్వు బాగా సెటాలు వేస్తావంట?
ఓరే బామర్ది, పుష్ప సినిమా డైలాగ్ చెప్తీవి కదరా, చెప్పురా వీడికి ఒకసారి, దిమ్మ తిరిగిపోవాలి.
వద్దురా బావా, సిగ్గులా కానీ నాకు. అసిరే అమ్మ, వీడికి సిగ్గు అంట. చెప్పురా, పర్లేదు. సరేరా, మీరు ఇంతలా బతిమాడుతున్నారా, చెప్తానులే. ఒరేయ్, పుష్ప అంటే కాలీఫ్లవర్ అనుకుంటేవరా? అగ్గిరా అగ్గి, తగ్గేదేలే, నీ దగ్గరైనా మీ చెల్లి దగ్గరైనా. వద్దురా బాబు, ఈ అమ్మ ఇంతగా తగ్గితే బాగుండదురా, పిల్లి పిత్రేదవా. అచ్చరే అమ్మ, ఇలా అంటే నాకు చెప్పడానికి చిరాకు. మీ మాట విన్నారా బాబోయ్ అమ్మ, ప్రతిదీ ఇంకా.
వీడు ఇలానే అంటాడ్రా బామర్ది, కన్నా బామర్ది. ఛత్రపతి డైలాగ్ చెప్పురా, బాగా చెప్తావు కదా.
ఒరే సాంబా, దెబ్బలాటకు వచ్చినా, అమ్మాయిలతో పులిహోర కలపడానికి వచ్చినా, ఒరే గుంపులుగా డోకరా గ్రూప్ పొదుపు కట్టడానికి వచ్చినా. అబరే బాబు, ఆపురా ఆపు, ఇదేం డైలాగ్ రా బాబు, బుర్ర నొప్పిరా. అందుకేరా చెప్పాను తింట్రా, చెప్పేటోడికి చెప్పనియాడు, వీడికి చెప్పడం రాదు. ఈ పికుడం పిట్టల ముఖం వాడికి. ఊరే, నేను డైలాగ్ చెప్తే మామూలుగా ఉండదు. అయితే చెప్పురా, చూద్దాం మరి. ఓరే, దూరం నుంచి ఎవరైనా అమ్మాయికి లైన్ వేస్తారా? దగ్గరికి వెళ్ళి పులిహోర కలుపుకుని మాట్లాడి పటాయించేవాడేరా, వాడికి ఒక రేంజ్ ఉంటుంది. తెలుసురా, అమ్మాయి కూడా నీలాంటి వాళ్ళకే పడతారు. అలా పికుడం జుత్తు వేసుకొని, సిరిగిపోయిన పెయింట్ వేసుకొని, ఓ ఎవరిదో అరువు బండి తెచ్చుకొని తిరిగితే చాలు పడిపోతారా. ఇలా డైలాగులు వేసి పడిపోతారు నీ మోగన్ డైలాగ్ కానీ. సరే.
సరేరా సరే, మా అమ్మ పిలుస్తున్నట్టు పసుపు తవ్వడానికట. బుర్రాపాడు ఎండాకనా తవ్వడానికి వెళ్ళడం అంతే బాబు. ఈ సెలవులు ఇస్తే ఇదే బాధరా బాబోయ్ అమ్మ. ఇంటికి వస్తే పని చేయాలి, ఏం చేయాలి ఈ ఎండాకన. సరే మరి మీరందరూ మన VISAKHA MANYAM KURRADU channel చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఉంటాను మరి, మా అమ్మ పిలుస్తుందిరా బాబోయ్. లేటుకు వెళ్తే మా చీపురు కట్ట తిరిగేస్తుంది ఇంకా అంతే నా పరిసంగతి.
అరే బాబు బేగలరా బాబోయ్ అమ్మ, నువ్వు మాత్రం ఉంటే మాకు కూడా కలిపి తిడేస్తుంది మేము బాబోయ్. పరిగెట్టు పరిగెట్టు పోయి. సరే మరి ఉంటాం, బాయ్. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి VISAKHA MANYAM KURRADU ఛానల్కి.